సద్గురు మహారాజుకు జై. శ్రీ అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వాముల వారికి జై. శ్రీ శివరామ దీక్ష శ్రీ శివరామ దీక్షిత శ్రీ పీల్కాన శంకరార్య శిష్య ప్రశిష్యం శ్రీ ఉడుతా వెంకటదాసార్య సేవితం భావాతీతం పరమగుహ్యం అచల ఋషి దువ్వూరు రమణార్య మద్గురుం భజే. అచల ఋషి దువ్వూరు రమణార్య మద్గురుం భజే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే శ్రీ గురవే నమః. ఈరోజు చామాదల గ్రామంలో తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళు అన్నమాచార్య పీఠ వ్యవస్థాపకులు మరియు కొంతమంది సాధుజనులు వచ్చి విశ్వ హిందూ పరిషత్ సాధు సంఘ సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాలని ఈరోజు మన గ్రామంలో కార్యక్రమాన్ని పెట్టారు. ఆ కార్యక్రమం ఉదయం నుంచి మరి చాలా ఆనందంగా జరిగింది. నగర సంకీర్తన, అలాగే పూజ, మధ్యాహ్నం భోజనాలు, మరి వారి ప్రసంగాలు కూడా విన్నారు. ఇప్పుడు అచల సిద్ధాంతుల వేదాంత మహాసభ ఈ కార్యక్రమంలో ఇంతవరకు గురువులంతా మరి వారి వారి అభిప్రాయాలు, వారి అనుభవాలను మీకు తెలియజేశారు. మాది ప్రొద్దుటూరు, కడప జిల్లా. నేను దువ్వూరు రమణయ్య స్వాముల శిష్యుడు. నా పేరు డాక్టర్ శ్రీనివాసులు. మీకందరికీ పరిచయమే, ఎందుకంటే ఇది నాలుగోసారి మీ ఊరికి నేను రావడము. ఈ సందర్భంగా మీకు తెలియజేయడం ఏమంటే, బ్రాహ్మణోర్ అవ్యక్తో అవ్యక్తో మహతు మహతే మహదంకార మహదంకార పంచతన్మాత్రాన్ని పంచతన్మాత్రాన్ని మహాపంచభూతభ్యో మహాపంచభూతభ్యో అఖిలం జగత్. అంటే సృష్టి నిర్మాణం ఎలా జరిగిందని త్రిశిఖ బ్రాహ్మణ ఉపనిషత్తులు మన పెద్దలు చెప్పినారు. బ్రహ్మము ములుగుచ్చ సందు లేకుండా విశ్వవ్యాప్తంగా ఉందని, అంతటా ములుగుచ్చ సందు లేకుండా బ్రహ్మమున్నదని, ఆ బ్రహ్మమునందు అవ్యక్తమనే ఒక మహత్తు ఏర్పాటయ్యి ఆ మహత్తు వల్ల మహదహంకారం ఏర్పడి, మహదహంకారం వల్ల పంచ తన్మాత్రైనటువంటి శబ్ద స్పర్శ రూపరస గంధములు ఏర్పడి, తద్వారా మహాపంచభూతమైనటువంటి ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ అనేటువంటి పంచభూతాలు ఏర్పడి ఆ పంచభూతాల ద్వారా అఖిలం జగత్తు ఏర్పడింది అనేది మనకు త్రిశిఖ బ్రాహ్మణ గురించి చెప్పారు. అయితే ఈ మానవుడు భగవంతుని గురించి అన్వేషణ చేస్తూ అనేక సిద్ధాంతాలు, అనేక సాంప్రదాయాలు, ఎన్నో మతాలు మరి వారి వారి బుద్ధికి తోచిన రీతిగా, వారి వారి సంకల్పానుసారంగా, వారి వారి అనుభవానికి తోచిన విధంగా ఎన్నో గ్రంథాలు, శాస్త్రాలు మనకు తెలియజేసి ఉన్నారు. అందరూ చెప్పింది భగవంతుని గురించే, అవునా కాదమ్మా? మీరందరూ ఇప్పుడు ఎందుకు వచ్చారు ఇక్కడికి? భగవంతుని విషయం తెలుసుకోవడం కోసమేనా, అవునా కాదా? దీన్ని నలుగురు నాలుగు రకాలుగా చెప్పినారు. శ్రీ మధ్వాచార్యుల వారు ఏం చెప్పినారంటే, దేవుడు జీవుడు ఇద్దరు ఉన్నారు ఈ లోకంలో. దేవుడు వేరు, జీవుడు వేరు. జీవుడు ఈరోజు ఉంటాడు, రేపు పోతాడు. దేవుడు శాశ్వతంగా ఉంటాడు. అట్టి భగవంతుని అనుగ్రహం వల్లనే మనమంతా కూడా ఈ భూమి మీద అవతరించినాము, ఎనభై నాలుగు జీవరాశులు. కానీ అట్టి భగవంతుణ్ణి మనం నిరంతరము జపించాలి, తపించాలి, ప్రార్థించాలి, పూజించాలి. నిరంతరము మనము వారి స్మరణ చేయాలి, నామస్మరణ చేయాలి. అప్పుడు ఆ భగవంతుని అనుగ్రహం మనకు కలిగి మనకు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, ఆనందాన్ని, మంచి కుటుంబాన్ని, మంచి గౌరవాన్ని, మంచి యశస్సును, తేజస్సును ఆ భగవంతుడు మనకి ఇస్తాడు అని చెప్పేసి ద్వైత సిద్ధాంతాన్ని మధ్వాచార్యులు వారు స్థాపించారమ్మా. ఇది అందరికీ తెలిసిన విషయమే. తర్వాత అద్వైతం శ్రీ శంకరాచార్యుల వారు ఈ భూమి మీద అవతరించి మరి ఈ భారతావనంతా కూడా పాదయాత్రతో తిరిగి అన్ని ప్రాంతాలను, అన్ని వర్గాలను, అన్ని మతాలను, అన్ని సిద్ధాంతాలను ఆకలింపు చేసుకొని, అవగాహన చేసుకొని ఎన్నో మనకు, ఎందుకంటే దేవుడెవరో తెలియదు. తెలియనప్పుడు ప్రతి ఊహ ఒక దేవుడుగా మనం అనుకున్నాం. రాయి, రప్ప, చెట్టు, చేమ, ఎనభై నాలుగు లక్షల జీవులు జీవులు దైవమని మనం భావించినాం, అవునా కాదా? చెట్టును మొక్కినాం, రాయిని మొక్కినాం, ఆకాశాన్ని మొక్కినాం, నీటిని మొక్కినాం, భూమిని మొక్కినాం, సూర్యుని మొక్కినాం. ఇలా మన కంటికి కనిపించే ప్రతి రూపాన్ని దైవంగా భావించినాం మనమంతా. ఎందువల్ల భావించినాము? అసలు దేవునితో ఏమిటి మనకి పని అంటే, ఈ మానవునికి త్రివిధ తాపములు ఉన్నాయమ్మా. ఆధ్యాత్మిక తాపము, ఆది భౌతిక తాపము, ఆది దైవిక తాపం అంటే మూడు తాపాలు ఉన్నాయి. ఈ తాపాలు అందరికీ ఉన్నాయి. ఎనభై లక్షల జీవరాశులకు ఉన్నాయి ఈ భూమి మీద. ఆధ్యాత్మిక తాపం అంటే ఏంది? మన శరీరం లోపల ఉన్న అవయవాలు తల్లి గర్భములో నుంచి బయట పడినప్పటి నుంచి మళ్ళీ శ్మశానానికి పోయేంత వరకు ఒక్క క్షణము కూడా తీరిక లేకుండా నిరంతరం పనిచేస్తున్నాయి. అవునా కాదా? నువ్వు నిద్రపోతున్నా, నువ్వు మేలుకున్నా, నువ్వు తిన్నా, నువ్వు మాట్లాడినా ఆ వాటి పనేమో నాన్ స్టాప్గా వర్క్ చేస్తున్నాయి లోపల. అవి పని చేస్తే మనం బతుకున్నాం, అవి పని చేయకపోతే మనం చనిపోతాం. అవునా కదా? ఆ విధంగా పనిచేస్తున్నాయి అంతరింద్రియాలన్నీ కూడా. పనిచేసే క్రమములో ఆ ఇంద్రియాలన్నీ అలసిపోయి, అరిగిపోయి, తరిగిపోయి, క్షీణించి, బలహీనపడి కొన్ని జబ్బులు వస్తాయి మనకు. షుగరు, బీపీ, మోకాళ్ళ నొప్పులు, చర్మ వ్యాధులు, కంటి చూపు తగ్గిపోవడము, తర్వాత శరీరం ముడతలు పడడము, తెల్ల జుట్టు రావడము, పండ్లు ఊడిపోవడము, చెవుడు రావడము, అవునా కదా? ఇలాంటివన్నీ వస్తాయి మనకు. అంతేకాకుండా అంతర్గతంగా గుండె జబ్బులు, బీపీ అంటే గుండె ఆగిపోవడము, హార్ట్ అటాక్లు ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు ఈ కాలంలో. ముప్పై ఏళ్ళ పిల్లోని కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నాడు, అవునా కాదా? ఇలాంటి జబ్బులన్నీ ఎన్నో వస్తున్నాయి. వీటన్నిటినే ఆధ్యాత్మిక తాపములు అంటారు. ఇది కూటి పేద నుంచి కోటేశ్వరుని వరకు, పండితుల నుంచి పామరుని వరకు అందరికీ సమానమే. ఇది పాపమో కర్మమో పూర్వజన్మ చేసుకున్న పాపమో కానే కాదు, అది నైజం, సహజంగా వస్తాయి. రెండోది ఆది భౌతిక తాపము అంటే నీ శరీరము లోపల కాకుండా బయట నుంచి మీకు కొన్ని విపత్తులు వస్తాయి. దోమ కుట్టింది, మలేరియా వస్తాయి, డెంగ్యూ వస్తాయి, చికెన్గున్యా వస్తుంది, మెదడు వాపు వ్యాధి వస్తుంది, అవునా కదా? కలుషితమైన ఆహారం తిన్నాం, వాంతులు, భేదులు, పసిరికలు ఇలాంటి జబ్బులు వస్తాయి. మరి వైరస్ మన వచ్చింది, కరోనా వస్తుంది, బ్యాక్టీరియా వల్ల ఎయిడ్స్ వస్తుంది, ఇలాంటివన్నీ కూడా బయట నుంచి వస్తాయి. అంతేకాకుండా యాక్సిడెంట్లు అవుతాయి, వాహనాల కింద పడతాం. తర్వాత విష పురుగులు, అమ్మా మాట్లాడద్దమ్మా, అనేక విష పురుగులు మనల్ని కుడతాయి. పాములు, తేళ్ళు, పురుగులు, సింహాలు, పులులు, ఇలా ఎన్నో క్రూర మృగాలు మనల్ని మన పైన దాడి చేస్తాయి. దానివల్ల మన మనకు మరణం సంభవిస్తుంది. ఇవన్నీ కూడా ఆది భౌతిక తాపములు. దీనికి కూడా కర్మో పాపమో కానే కాదు, ఈ సహజంగా జరుగుతాయి. మూడోది ఆది దైవిక తాపము అంటే అతివృష్టి, అనావృష్టి, తుఫాన్లు, పిడుగులు పడడము, భూకంపాలు రావడము, సునామీలు రావడము, ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా మనకు మరణాలు సంభవిస్తాయి.
ఇలాంటి సంభవించినప్పుడు ఈ మానవుడు భయం భయభ్రాంతులకు గురైనాడు. భయభ్రాంతులకు గురయ్యి కనపచ్చిందానల్లా వేడుకున్నాడు. పెద్దలను ఆశ్రయించినాడు, రాళ్లకు రప్పలకు మొక్కినాడు, చెట్లకు చేమలకు మొక్కినాడు, వాన పడితే వానదేవునికి మొక్కినారు, నీళ్లు ముంచెత్తే నీళ్ళ దేవునికి మొక్కినారు, భూమి పగిలిపోతే భూదేవుని మొక్కినారు. అతివృష్టి అనావృష్టి వచ్చి సూర్య భగవాను భగభగా మండి చెట్లు చామలు పంటలు ఎండిపోతే సూర్యదేవుడిని నమస్కారం శాంతించమని నమస్కారం చేసినారు, పూజలు చేసినారు, యజ్ఞాలు చేసినారు, హోమాలు చేసినారు. ఇలా మనం చేసే ప్రతి పని కంటికి కనిపించే రూపనామాదులను అన్నిటినీ కూడా దైవంగా భావించినాము. దీనంతా పరిశీలన చేసిన శంకరాచార్యుల వారు, అయ్యా ఎక్కడో దేవుడు ఉన్నాడని మీరు ఇదవుతున్నారు, కనిపించే వాటిని దేవుడు అనుకుంటున్నారు. ఆ కనిపించేటువంటి రూపనామాదుల వెనకల రూపనామరహితమైన చైతన్య స్వరూపమైన ఒక ఆత్మ ఉన్నది, అన్ని దేహాలలో ఉన్నది అని చెబుతూ ఆయన దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవో సనాతనః. అయా దేహమే దేవాలయము, ఇందులో ఉండే జీవుడే దేవుడు అని చెబుతూ అద్వైతము రెండు లేవు, ఉన్నది ఒక్కటే, రెండు కానిదే పరమాత్మ, రెండు కానిది పరమాత్మ అని చెప్పుతూ మరి చతుర్వేద మహావాక్యాలను తీసుకొని అహం బ్రహ్మస్మి అయమాత్మ బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ తత్వమసి అనేటువంటి చతుర్వేద మహావాక్యాలను తీసుకొని మరి తానే దైవము, దయగల హృదయమే భగవన్ నిలయము, నరుడే నారాయణుడు, దైవం మానస రూపేణ, ఇలా అనేక కొటేషన్లు చెబుతూ నీలోనే దైవం ఉన్నది. అటు దైవాన్ని తెలుసుకోవాలంటే కొన్ని పద్ధతులు, కొన్ని నియమాలు సద్గురును ఆశ్రయించాలి. ఎక్కడో దేవుడు గలడంచు కక్కసపడి తిరగనేల కాయములోన నిక్కముగనున్న నాత్మను మక్కువతో తెలియలేక మోసపడినారు, తిక్కాబట్టి దిమ్మరులైనారు. సక్కానే సద్గురు సక్కానే సద్గురువు సాంగత్యమును లేక చెక్కిన ప్రతిమలనే సర్వేశ్వరుడని నమ్మి మోసపడినారు, తిక్కాబట్టి దిమ్మరులైనారు. నీ లోపల దైవాన్ని పెట్టుకొని ఎక్కడెక్కడో ఉన్నాడని నువ్వు తిరుగుతున్నావయ్యా, కాబట్టి నీలోనే దైవం ఉన్నది అని చెప్పేసి శంకరాచార్యుల వారు మనకు రెండు కానిది దైవం అని చెప్పేసి అద్వైత సిద్ధాంతాన్ని మనకు తెలియజేసినాడు. తర్వాత విశిష్టాద్వైతం రామానుజాచార్యులు వచ్చినారు.
ఆ ప్రకృతి పురుషుడు, ఆ పరమ పురుషుడు శ్రీమన్నారాయణుడే భగవంతుడు. అన్ని శ్రీమన్నారాయణ స్వరూపాలే. మమాత్మ సర్వభూతాంతరాత్మ, నాలో ఉన్న ఆత్మస్వరూపం అన్ని రూపాలలోనూ ఉన్నది. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యందు దైవం ఉన్నది, అది శ్రీమన్నారాయణుడు విష్ణు స్వరూపము అనేటువంటి రామానుజాచార్యులు మరి మనకు విశిష్టాద్వైతాన్ని చేశాడు. తర్వాత శ్రీధర శివరామ దీక్షితులు వచ్చి ఈ ముగ్గురు చెప్పిందంతా ఎరుకని, వీటికి అతీతంగా ఒక పరిపూర్ణం ఉన్నదని, అది పుట్టదు గిట్టదని, పుట్టే గిట్టే ప్రపంచము దానికి తెలియబడదని, అది అనంతమని, అది ఆది మధ్యాంతరహితమని, అది ఆబక్ మానస నగోచరమని, ఏమా అది అచలమని, అది చెలించదని, అది భయలని, అది పరిపూర్ణమని అనేక నామాలు పెట్టుకుంటూ దానికి అది ఒకటి ఉన్నది అనే ఉద్దేశముతో వాళ్ళు ఒక నిర్ణయం చేసి శ్రీధర శివరామ దీక్షితులు దాన్ని ప్రకటితము చేసి, దాన్ని గ్రంథము చేసి, శివరామ దీక్షితీయం అనే గ్రంథము చేసి, తర్వాత కృష్ణప్రభులు కందార్థ ధరువులుగాను, అనేక గురువులు అనేక శాస్త్రాలుగాను ఈ అచల సిద్ధాంతాన్ని మరి ఊరు ఊరున మనకు తెలియజేసినారు. ఈ మన ఊరి వరకు కూడా ఆ సమాచారం వచ్చింది. ముందుగా పెద్ద పెద్ద గురువులంతా ఇక్కడ ఉన్నారు, ఆశ్రమాలు ఉన్నాయి. అదే పద్ధతిని మనము అవలంబిస్తున్నాము. అంటే ఇక్కడ వాళ్ళ ముగ్గురు చెప్పింది తప్పు కాదు. మధ్వాచార్యులు, శంకరాచార్యులు, రామానుజాచార్యులు తప్పు కాదు, అది కరెక్టే. అర్థమైందా? దైవము అంటే నీవే అని చెప్తుంటే వీళ్ళేం చేశారంటే ఇది కాదు, ఎందుకంటే ఇది పుడుతూ చస్తుంది, వస్తుంది, పోతుంది, దీని స్థిరంగా లేదు, ఇది శాశ్వతంగా లేదు, ఇట్టి అశాశ్వతమైన దీని భగవంతుడు అనరాదు, ఇది ఎరుక. కాబట్టి దీనికన్నా అతీతంగా ఒక దైవం ఉన్నది, అది ములుగుత సందు లేకుండా ఉన్నది. అట్టి భగవతత్వాన్ని గురుముఖేన గురుసేవ చేసి, గురువుకు శత్రువుత శుశ్రూషలు చేసి, తనమనధనములను అర్పించి ఆ సద్గురువు ద్వారా ఆ యొక్క పరమ రహస్యమైనటువంటి ఆ పరిపూర్ణ తత్వాన్ని మీరు ఎరగగలిగితే మీకు జనన మరణములు రహితమవుతాయి. ఈ యొక్క సంసార సాగరములో పడి కొట్టుకుపోకుండా మీరు రక్షింపబడతారు. కాబట్టి దీనికి సద్గురుడు కరుణ కావాలనే ఉద్దేశంతో మరి ఈ యొక్క అచల సిద్ధాంతాన్ని మనకు పెద్దలు చెప్పినారు. ఆ సిద్ధాంతంలో ఆ మార్గములో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాము. కాబట్టి ఏం చెప్తున్నారంటే, దేవుణ్ణి నిన్ను ఎరుగవు నీవిప్పటికెట్టివాడు నే తెలిపెదా, నీకా వెర్రి బోధలెందుకు, కావున దేవుణ్ణి ఇదిగో కనుగోనావోయి, నామారూప కర్మలేవోయి, నీవా దేవునిలోనా నిన్ను లెస్సావెదాకినా, నా వాలి ముచ్చట నడుగోయి తెలిపేదా కనుగోనావోయి, నామారూప కర్మలేవోయి అని ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అయ్యా దేవుడెవరో నీవెవరో నీకు తెలియదు, అట్టి దేవుణ్ణి నిన్ను నేను తెలుపుతాను. మొదలచలము నెరిగించద వీతముగా లేని ఎరుక వివరింతు పైన తుదకెరుకను విడిపించదా, మదిలో నా మాట నమ్మి మరి వింటివేని, చంచలా బుద్ధి మానింటివేని. నువ్వు చంచల బుద్ధి మానుకొని నా మాట ఇంటే మొదలు అచలము నెరిగిస్తాను, తర్వాత ఈ లేని ఎరుక ఎలా సృష్టింపబడింది, ఎలా లయమవుతుంది అనేటువంటి విషయాన్ని నీకు క్షుణ్ణంగా తెలిసిన సాంఖ్యశాస్త్రాన్ని, తారక యోగాన్ని, అమనస్క స్థితిని, ఈ మూడు విషయాలు చెప్పితే కానీ నీ విషయం బయటపడదు. అది చిన్నది కాదు, అది పరిపూర్ణ సింపుల్. అందుకే మహానుభావుడు మొదలు అచలం మీద వీగిస్తానన్నాడు. ఎందుకు? అది టకాన్ అయిపోతుంది, దానికి సాధన అక్కర్లేదు. పరిపూర్ణ దర్శనానికి సాధన అక్కర్లేదు. గురు కరుణ ఉంటే చాలు, గురు కృప ఉంటే చాలు, పరిపూర్ణ దర్శనం అయిపోతుంది. ఏమమ్మా అర్థమైందా? మీరేమన్నా పరిపూర్ణ దర్శనానికి సాధనలు ఏమైనా చేసినారా? లేదు. అది ఆత్మదర్శనానికి సాధన కావాలి, శ్రద్ధ కావాలి,
ఆ సాధన చేసే ముందు ఇది చదువుకోవాలంటే ఉంటామో పోతామని ముందు అడుగు.
ఇవన్నీ కావాలి. ఇవన్నీ అయితేనే తెలియబడుతుంది, లేకపోతే తెలియబడదు. తన్ను తాగన్న మోక్షంబు. నిన్నే తెలియకపోతే దేవుణ్ణి తెలుసుకుంటావు నువ్వు? నీవెవరో నీ పుట్టు పూర్వోత్తరాలు ముందు తెలుసుకోవాలి కదా. ఇందాక వాళ్ళతో చెప్పింది అదే. వాళ్ళల్లో కొంతమంది ఉదయం ఇక్కడికి వచ్చినప్పుడు అచల సిద్ధాంతులు, ఇది ఏమి సిద్ధాంతమో అందరూ కాళ్ళకు ముక్కించుకుంటున్నారు, గురువు అంటే ఎంత గొప్పది ఇది, వీళ్ళు మామూలు మనుషులుగా ఉండారు, ఒక నియమం లేదు, ఒక నిష్ట లేదు, మరి ఒక అనుష్ఠానం లేదు, ఒక సాధన లేదు, మరి వీళ్ళు గురువుల మని పాదాలకు నమస్కారం చేసుకుంటున్నారు, వీళ్ళందరూ ఏమైపోతారు
వాళ్ళకా ఎవరు ఆడుండే
అవునా కదా అని వాళ్ళు అనుకుంటా ఉంటే నేను విన్నాను. ఆడ అరుగు మీద కూర్చొని వాళ్ళు అనుకుంటే నేను విన్నాను.
తెలియనప్పుడు ఏం చేస్తాం? తెలియనప్పుడు ఏం చేస్తాం?
వాళ్ళు మరి కాషాయ వస్త్రాలు ధరించి సాధు సంఘములో ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళు సాధనా మార్గంలో ఉన్నారు. అంటే పిపీల మార్గము, విహంగ మార్గం రెండు ఉన్నాయి. పిపీల మా పిపీలకం అంటే చీమ. చీమ చెట్టు మీద పండు తినాలంటే ఎంత కష్టం. అదే పక్షి అయితే నేరుగా పోయి వాళ్ళు తింటుంది. అట్లా మనకు పెద్దలు ఈ దేవుని గురించి ఇరే ఇన్ని కర్మలు అగసాటు పడాల్సిన అవసరం లేదురా, ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదు వినుమాయ్యా, నే సాధన చే విన్నది ఏ సాధన లేని బోధ ఎరిగింతు పోకు, సాధనలందు మరిగితే రాకో, ఏ సాధనల జోలి నేనులోని బాస చేసిదివేని పరిపూర్ణ బోధ ఎరిగింతు పోకు, సాధనలందు మరిగితే రాకు. ముందే ముందుగానే మనకు వార్నింగ్ ఇచ్చాడు గురుదేవుడు. నువ్వు సాధన ఎదురుంటే పో, ఇడికి రాగాకు. ఎందుకంటే అది ఆ మార్గం వేరు, ఈ మార్గం వేరు. అది పిపీలికా మార్గం, అది పిపీలికా మార్గం, ఇది విహంగ మార్గం. నీవు గనక మనసు పెట్టి చంచల బుద్ధి మానుకొని వింటే నేను నీకు దైవాన్ని చూపిస్తాను అతి తక్కువ సమయంలో, ఏ సాధన పని లేకుండా నా పెద్దలచే నా గురువులచే నేను ఏ దైవతత్వాన్ని తెలుసుకున్నానో ఆ దైవతత్వాన్ని ఉన్నది ఉన్నట్టుగా నీకు తెలియచేస్తాను. నాయనా, నా బిడ్డ, నా కూన, నా బంగారు, నా వరాల పట్టి అని అనేక ముద్దు పేర్లతో శిష్యుని పిలుస్తూ గురుదేవుడు దగ్గర తీసుకొని శరణాగతుడు శిష్యుని కరుణామృత దృష్టి చేత కడు మోదమున్ ముప్పిరుగున మృదు వాక్యములను పరమదయాగుండు భక్తావిర్మనను సంశయం ఇంకా బాధింపదనను. నాయనా, పరిపూర్ణ ఒకటి లేని ఎరుకన్నది ఒకటి, పరిపూర్ణ ఎరుకను ఎరిగి ఎరుకను మాను. నాయనా, రెండే ఉన్నాయరా, ఒకటి పరిపూర్ణము, రెండు లేని ఎరుక. ఈ పరిపూర్ణ ఎరుకను ఎరిగి ఎరుకను మాను. నువ్వు ఉత్తమంగా ఉంటుంది, నీకు సుఖంగా ఉంటుంది, నీకు అలువుగా ఉంటుంది, నువ్వు ఆనందంగా ఉంటావు, నువ్వు సంతోషంగా ఉంటావు. అవునా కదా? దీని దీని మీద భ్రాంతి తొలగిపోతుంది. నాది నేను, నా డబ్బులు, నా ఇల్లు, నా వాకిలి అనే ఈ భ్రాంతి తొలగిపోతే ఆ పరిపూర్ణ తత్వాన్ని ఎప్పుడైతే నువ్వు అర్థం చేసుకుంటావో, ఆ పరిపూర్ణ తత్వాన్ని ఎప్పుడైతే దర్శిస్తావో అప్పుడు సర్వ సంశయాలు పటాపంచలైపోతాయి, తేటతెల్లమైపోతుంది. ఇదంతా మాయా. కాబట్టి మాయామైన జగత్తులో మనము మాయ చేయాలి తప్ప దానికి బందీ కాకూడదు, దానికి లోపడకూడదు, అందులో ఆ చిక్కులో ఇరుక్కోకూడదు. నాటకం కదా, నాటకం ఆడు, బాగా నాటకం ఆడు, పెళ్లి చేసుకో, పిల్లలు కను, సంసారం చేయి, అల్లుళ్ళని పిలుచుకొచ్చుకో, కోడళ్ళని పిలుచుకొచ్చుకో, అన్నీ చేసుకో.
డబ్బులు సంపాదించు, వ్యాపారం చేయి, అన్ని చేయి, కానీ నాటకంలాగానే ఉండు. రామారావు సినిమాలలో ఎట్లా నాటకం వేసినాడో శ్రీకృష్ణునికి వేస్తే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మని దిగిచ్చుంటున్నాడు. ఆయన కృష్ణుడా కాదు, నాటకం ఆడినాడు. ఆ రోజు చెప్పు నాటకం అయితే ఆయన్ని ఇప్పి ఆడేసి ఇంటికి పోయినాడు. అట్లా మీరు కూడా ఈ జగన్నాటక సూత్రధారి కాండి, జగన్నాటక సూత్రధారులు అయ్యి మీరు ఈ జగన్నాటకాన్ని బాగా రక్తి కట్టించండి, నవ్వండి, ఏడ్చండి, బాధపడండి, దుఃఖపడండి, ఆనందపడండి, అన్నీ చేయండి. కానీ ఎలా? నాది కాదు, ఇది నేను కాదు అనే భావనతో ఎప్పుడైతే మీరు మెలుగుతారో అప్పుడే మీకు సుఖం ఉంటుంది. దానికే కదా జలజ పత్రమునందు అలిలమంటని ఎట్టు, అద్దమందు రూపం అంట అంటనట్టు, నాజ్యంబు జిహ్వని అంటనట్టు, ఇలా చింతపండు బొబ్బరిని అంటనట్టు, ఈ కుమ్మర పురుగు బురదను అంటనట్టు, చిత్రభానుడు చీకటి అంటనట్లు, బ్రహ్మవేత్తలు సర్వ వ్యవహారములు సలుపుతూ అంటరదిపా. కాబట్టి ఇలాంటి బ్రహ్మతత్వాన్ని తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళు అన్ని చేస్తూ అన్ని వ్యవహారాలు చేస్తూ అంటకుండా ఉంటారయ్యా. ఎలా అంటే నీటిలో తామరాకు అంటనట్లు, బురదలో బురద కుమ్మరి పురుగు బురదను అంటనట్లు, చింతపండు బొబ్బర అంటనట్లు, చిత్రభానునికి ఆ సూర్యునికి చీకటి అంటుతుందా అంటనట్లు, అలా మనము పలు సల్లలో వెన్న కలిగినట్టు, మజ్జిగలో వెన్న కలియదు, అందులో పుడుతుంది, మళ్ళీ అందులో కలియదు. అట్లను అందులో పుట్టినప్పటికీ దానిలో కలవకుండా నీవు చేస్తాడు గురువు. అంటే మాయపిండాన్ని మంత్రపిండం చేస్తాడు గురుదేవుడు. ఆ మాయా ప్రపంచం నుంచి నిన్ను బయటికి తీసుకొస్తాడు. అంత శక్తి గురువుకున్నది. ఇది తెలియక కొంతమంది ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇది రాజయోగము. అర్థమైందా? జటాజుటాలు పెంచాల్సిన అవసరం లేదు, కాషాయాంబరాలు ధరించాల్సిన అవసరం లేదు, రుద్రాక్షమాలను మెల్లో వేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ బుద్ధి రేఖలు పూసుకోవాల్సిన అవసరం లేదు. అవునా కదా? అంటే వాళ్ళు సంసారం అంతా వదిలిపెట్టి వాళ్ళు అలా ఉన్నారు, వాళ్ళు ఒక సాధన మార్గంలో ఉన్నారు. మనకు పెద్దలు మనకు విహంగ మార్గం చెప్తున్నారు. కాబట్టి ఇది శ్రేష్టమైంది, గొప్పది, ఇది బృహద్వాసిష్ట సిద్ధాంతము అనేటువంటి విషయాన్ని తెలుసుకుని మరి ఈ సిద్ధాంతంలో ఉన్నటువంటి భక్తులంతా కూడా, శిష్యులంతా కూడా మరి గురువు దగ్గర మరి వారికి వినయ విధేయతలతో వారికి సేవలు చేసి వారి ద్వారా ఈ పరిపూర్ణ బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకొని తరించాలని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జయ సద్గురు మహారాజుకు జై.
ఇప్పటి వరకు మన ప్రొద్దుటూరు శ్రీ.